శుభోదయం. దశ ప్రాచేర్దశ దక్షిణ దశ ప్రతీచేర్దశోదీచేర్దశోర్ధ్వాః తేభ్యో నమస్తే నో మడయంతు తేయం విష్మోయశ్చ నోద్వేష్టితం వో జంభే దధామి. ఈనాటి విశేషం మాస శివరాత్రి శివారాధన. శివునకు ప్రీతికరంగా ఈ రోజున మనం అభిషేకం చేద్దాం. నిత్య శివరాత్రి, యోగ శివరాత్రి, పక్ష శివరాత్రి, మాస శివరాత్రి, మహాశివరాత్రి అని ఐదింటిలో నాలుగవది ప్రతి నెలలో కూడా అమావాస్యకు ముందుగా వచ్చే త్రయోదశితో కూడిన చతుర్దశిని మనం మాస శివరాత్రి అని పాటిస్తాం. ఈ రోజున మనం శివారాధన చేస్తాం. శివారాధన సూర్యాస్తమయం అయిన తర్వాత చేస్తే విశేషమైన ప్రయోజనం సిద్ధిస్తుంది. ఈ రోజంతా కూడా మనం నమశివాయ నమశివాయ అనే పంచాక్షరిని జపం చేస్తూ కాలం గడుపుదాం. శివునకు ప్రీతికరంగా రుద్రాక్షలు ధరించి, భస్మరేఖలను ధరించి, మౌనవ్రతాన్ని పాటిస్తూ మనస్సులో నమశివాయ మంత్రాన్ని సదా జపం చేస్తూ ఉన్న వారికి పరమశివుడు సాక్షాత్కరిస్తాడు, అనుగ్రహం చూపుతాడు. శివానుగ్రహం కలిగితే ఇంకా కావలసిందేముంది? అన్నీ కరతలామలకమే. శివుడు అనుగ్రహించాడా ఏదైనా ఇచ్చేస్తాడు. ఎలాంటి వరమైనా తీరిపోతుంది మనకి శివుడి అనుగ్రహం ఉంటే. ఈ శరీరంలో శివుడున్నాడు, అప్పుడు ఇది శివం అవుతుంది. ఈ శరీరంలో శివుడు వెళ్ళిపోయాడు, అప్పుడు ఇది శవం అవుతుంది. శివారాధనలో ఉండే ప్రత్యేకత ఇదేనండోయ్. ఇతర దేవీ దేవతా సంబంధితమైనటువంటి ఆరాధనలలో విగ్రహం ఉంటుంది నిగ్రహం కొరకు. విగ్రహాన్ని మనం అలంకరణల చేత అర్చించి, నైవేద్యాదుల చేత అర్చించి సంతోషపడతాం. శివుడికి అలంకరణ ఏమిటి? భస్మరేఖలు. ఎందుకిలా? ఇది ప్రతీక. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవసనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని చెబుతాం మనం శివారాధనలో మహన్యాసాధికం చెబుతూ. ఎంతో వివేకం కలిగితే కానీ అలాంటి వాడికి శివారాధన చేయడంలో భక్తి, నిష్ఠా, తత్పరత, ఏకాగ్రత కుదురుతాయి. లేకపోతే కుదరదు అంత సులభంగా. ఆ పాతాళ నభస్థలాంత భువన బ్రహ్మాండమా విస్ఫుర జ్యోతి స్ఫాటిక లింగమౌళి విలసత్ పూర్ణేందువాంతామృతై అష్టోకాప్రతలోకమేశ మనసం రుద్రానువాకాం జపం ధ్యాయేత్ ఈప్సిత సిద్ధయే ధ్రువపదం విప్రోభిషించేత్ శివం అని సంప్రదాయం. శివుడిని అర్చించే సమయంలో మనం మన మనస్సును ఎలా భావన చెయ్యాలి అంటే, ఈ ఎదరగా ఉండేటటువంటి శివలింగం చిన్నది, ప్రతీకాత్మకంగా ఉన్నది. ఇందులో పాతాళం మొదలు అంతులేనంత ఆకాశం వరకు అంతా కూడా ఇందులోనే అని భావన చెయ్యాలి. ఇది మొదటి దశ. అంటే ఆంగ్లంలో మ్యాక్రో అంటాం, విస్తృతమైన పరిధి. మ్యాక్రో స్థాయిలో ఉండే ఎనర్జీని సూక్ష్మీకృతంగా అంటే మైక్రో స్థాయికి ఇలా తీసుకురావడం, దీంట్లో మన మనస్సును ఆరోపితం చెయ్యడం, దానికే స్థాపన ముద్రాం దర్శయిత్వ, ఇలా మన మనస్సును తీసుకువెళ్ళి ఆ లింగ రూపంలో ఆరోపితం చేయడం, తాకడం. ఆత్మా ఆత్మనిశ్రిత ఆత్మా హృదయే అని వేదం చెబుతుంది. ఏమన్నా మంత్రాలు తంత్రాలు శాస్త్రాలు అనేకం ఉండవచ్చు గాక మనం సాధారణమైనటువంటి వాళ్ళం కాబట్టి శివారాధన చేసే సమయంలో ఈ రోజున చేద్దాం. చేసే సమయంలో ముందు ఆ శివలింగాన్ని స్వామివారి ప్రీతికరంగా బిల్వం మారేడు పత్రితో ఇలా తాకి నా మనస్సు అందులోనికి వెళ్ళింది అని అనుకొని ఆ పిమ్మట పాలు, పెరుగు, తేనె, నెయ్యి, పంచదార యథాశక్తి శుద్ధ జలం చాలా విశేషం. శివుడికి నిజంగా దేంతో ప్రీతికరమైన అభిషేకం అంటే శుద్ధ జలంతో మాత్రమే. కనుక ఈ మాస శివరాత్రి నాడు, వైశాఖ మాసం, నీరు విలువగల మాసం ఇది, నీటి విలువ తెలిసిన మాసం ఇది. ఈరోజు మాస శివరాత్రి, శివుడు అభిషేక ప్రియుడు. ఈ రోజున మనం శివుడికి ప్రీతికరంగా అభిషేకం చేద్దాం, శివానుగ్రహాన్ని పొందుదాం. శివానుగ్రహంతో అందరూ ఆనందంగా ఉండాలి అని కోరుకుంటూ.